ప్రేక్షక మహాదేవులైన కళాకారులకు, కళా పోషకులకు మాకు సత్కారం చేసినటువంటి అన్నయ్య శివయ్య అన్నయ్య గారు, పెద్దలు, మాకు చిరకాల పరిచయులు, ఈ గ్రామవాసులంతా మాస్టర్ గారు విశ్వామిత్ర పాత్రధారి మన స్వర్గస్థులైనటువంటి రామిరెడ్డి ఆయన వర్ధంతి సందర్భముగా ప్రతి సంవత్సరం మనకు ఈ వేడుకను అందజేస్తున్నారు. వారి కుటుంబ సభ్యులందరికీ మా కళాభిమానం తెలియజేసుకొనొచ్చు. ఆ భగవంతుడు వారిని వారి కుటుంబాన్ని అష్టైశ్వర్య ఆరోగ్యం కాచి కాపాడమని భగవంతుని మనసా వాచా కర్మణ ప్రార్థిస్తున్నాం. మీ అందరికీ కూడా కళాభిమానంతో ఈ గ్రామం ఎంతో ఉత్సాహమైనటువంటిది. ఎంతోమంది కళాకారులు ఉన్నారు. ముఖ్యంగా స్వర్గస్థులైనటువంటి రామిరెడ్డి గారు ప్రధానంగా ఈ గ్రామవాసి. ఆయన మహోన్నతమైనటువంటి మహాకళాకారుడు మన మధ్య లేకపోవడం ఎంతో బాధాకరమైనటువంటి విషయం. వారికి ఎక్కడున్నను ఆ పరలోకంలో వారు ఎక్కడున్నను ఆత్మశాంతితో ఆనందించాలని భగవంతుని మరీ మరీ వేడుకొనొచ్చు సెలవు తీసుకొనిచున్నాను. ఆయన మీద ఒక పద్యాన్ని చదువుతాను. రేవతి సార్. విజ్ఞానమందిర్ కమిటీ వారు స్వర్గస్థులైనటువంటి రామిరెడ్డి కూడా దాంట్లో సభ్యుడే, కమిటీ సభ్యుడు. వారు ఆ కమిటీ తరపున ఆయన జ్ఞాపకార్థంగా 100 రూపాయలు కానుక చదివించారు. భగవంతుడు వారిని వారి కుటుంబాన్ని అష్టైశ్వర్యాన్ని నుంచి కాపాడమని మనసావాచకము ప్రార్థిస్తున్నాను. అయ్యయ్యో అయ్యయ్యో, అనిత్యమైన ఈ ప్రాణముపై, అశాశ్వతమైన ఈ దేహంపై మానవునికి ఎంతటి ఆశ, ఎంతటి తపన. బొందిలో ప్రాణం ఉన్నంత వరకు, ఈ బొందిలో ప్రాణం ఉన్నంత వరకు ఇది నాది, అది నీది అని భ్రమించచ్చు. భవిష్యత్తుపై మానవుడు ఎన్నో కళ్ళు కంటున్నాడు. కానీ అంతము లేని ఈ భువనమందు జనించిన ఎట్టి ప్రాణికి, అంతము లేని ఈ భువనమందు జనించిన ఎట్టి ప్రాణికి సొంతము కాదు దేహమని సొంత ఎరుంగరు. బాటసారులే బాటసారులే కాంతలు పుత్ర పౌత్రులు బాటసారులే. కాలము తీరినది. మహానుభావులు కీర్తిశేషులు రామిరెడ్డి గారు అలా ఎందరెందరో కాలము తీరిన జీవులు జీర్ణము బంత విధంబున, జీర్ణము బంత విధంబున సలసిపోవుట సత్యము. ఈ అనిత్య దేహము జీవి వదలిపోవుట సత్యము. అంతము లేని ఈ భువనముందు జనించిన ఎట్టి ప్రాణికి సొంతము కాదు దేహమని సొంత ఎరుంగరు. జీవితమే ఒక నాటకము, జీవితమే ఒక నాటకము, జగమంతా ఒక బూటకము, జగమంతా ఒక బూటకము, జీవితమే ఒక నాటకము, బూటకము. మహానుభావుడు రామిరెడ్డి గారు ఈ సంకీర్తన పాడేటువంటి వాడు ఒకనాడు. పుట్టుట నిజము, పోవుట నిజము, పుట్టుట నిజము, పోవుట నిజము, జగమంతా ఒక బూటకము, జగమంతా ఒక బూటకము, కనిపించేది నాటకము, కనిపించేది నాటకము, జీవితమే ఒక నాటకము, జగమంతా ఒక బూటకము, జగమంతా ఒక బూటకము, జీవితమే ఒక నాటకము, బూటకము.
కిరణకుమారి తమ్ముడు గారు కలకాలం ఎప్పుడు ఇదే ప్రకారంగా సాగి ముందుకెళ్ళాలని మరీ మరీ కోరుతున్నాను.
మా యొక్క విజ్ఞాన మందిర కమిటీ తరఫున రామిరెడ్డి గారి జ్ఞాపకార్థం కిరణ్ కుమార్ గారికి చిరు సన్మానం. మా యొక్క రామిరెడ్డి గారు విజ్ఞాన మందిర కమిటీ సభ్యులు. అలాగనే ఆ కమిటీలో ఒక రాజుగారే మిగిలి ఉన్నారు. అందరూ స్వర్గస్థులైనారు. ఇప్పుడు కొత్త కమిటీ వచ్చింది. ఈ కమిటీ తరఫున రాజుగారికి చిరు సన్మానం.
ప్రేక్షక మహాశయులకు నమస్కారాలు. ఇంతవరకు మమ్మల్ని ఆశీర్వదించారు. రెండవ సీన్ కూడా చాలా చక్కగా ఉంటుంది. 3, 4 సీన్లు కూడా దయచేసి మీ అందరూ కూడా కూర్చొని మీ అందరి శుభాశీస్సులు మాకు అందిస్తారని మీ అందరి పాదాలకు మా కళాభివందనాలు.